హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Ammatho Reethu Rinny vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే చేపల కూర ఈజీ ప్రాసెస్లో ఎక్కువ టైం తీసుకోకుండా తక్కువ టైంలో చేపల కూర ఎలా వండాలనేది ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక గిన్నెనైతే పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత అందులోకి అయితే ఒక నాలుగు స్పూన్లంతా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇప్పుడు అందులోకి అయితే కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు ఆనియన్స్ అయితే కట్ చేసుకొని ఇందులోకి అయితే వేసుకోవాలి. ఆనియన్స్ వేగేంత వరకు నేనైతే చేపలను అయితే నీటిలో నా ఉప్పు వేసి నానేసాను అనమాట. ఇప్పుడు ఆనియన్స్ మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఒక రెండు చెంచాలంతా పసుపునైతే వేసుకుందాం. పసుపు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకొని మంచిగా కలుపుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కలుపుకోవాలి. అలాగే నేను ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అంతా చింతపండుని ముందుగానే నానబెట్టుకొని ఇప్పుడు ఇందులో నుంచి అయితే చింతపండు రసాన్ని అయితే తీసుకొని ఈ గిన్నెలో అయితే పోసుకోవాలి. మనకు ఎక్కువ చేపల పులుసు కావాలంటే ఎక్కువ చింతపండు రసాన్ని అయితే తీసుకోవాలి. ఇంకా కొంచెము పులుపు అనిపిస్తే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకైతే కొద్దిగా సాల్టు, అలాగే టేస్ట్కి సరిపడినంత కారం కూడా వేసుకొని మంచిగా ఒక రెండు మూడు నిమిషాల పాటు మంచిగా కలుపుకోవాలి. కారం అనేది ఉండలు ఉండగా లేకుండా మంచిగా కలుపుకోవాలి. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనము ఉప్పు కారం వేసిన తర్వాత ఒక నాలుగు లేదా ఐదు నిమిషాల పాటు అయితే మూత పెట్టుకొని చింతపండు పులుసును అయితే మంచిగా మరగనిచ్చుకోవాలి. అలా మరిగితేనే చింతపండు పులుసు అనేది మంచిగా గుజ్జుగా వస్తుంది. చూసారంటే ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత చింతపండు పులుసు అయితే మంచిగా దగ్గరికి అయితే అయ్యింది. ఇప్పుడు ఇందులోకైతే మనము జీలకర్ర, మెంతులు, ధనియాలు ఈ మూడింటిని ఫస్ట్ మనము వేగించుకొని మిక్సీకి అయితే పౌడర్ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఆ పౌడర్ని అయితే ఇందులోకి అయితే వేస్తున్నాను అనమాట. అవి వేయడం వల్ల చేపల పులుసు అనేది మరింత గుజ్జుగా వచ్చి చేపలకు అనేది మంచిగా పడుతుంది. ఇప్పుడు ఇప్పుడు మనము చేపలను అయితే ఇందులోకైతే ఒకటొకటి వేసుకుందాం. చేపలని వేసిన తర్వాత గరిటెతోని మెల్లమెల్లగా కలుపుకోవాలి, ఎందుకంటే చేపలు అనేది విరిగిపోతాయి. అందుకని చేపలని చూసుకొని మెల్లగా గరిటెతోనైతే కలుపుకొని ఒక మరొక ఐదారు నిమిషాల పాటు మూత పెట్టుకొని చేపల చేపలన్నిటికీ కారం పట్టేలాగా ఉంచుకోవాలి.
ఇప్పుడు మనము ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చేపల పులుసు అనేది చేపలకైతే మంచిగా పట్టింది. చూడండి, ఇప్పుడు మనము ఇప్పుడు మనము కొద్దిగా కొత్తిమీరని అయితే టేస్టీ కో టేస్టీ కోసం అయితే పైనుంచి వేసుకుందాం. చూడండి, ఇలా కొత్తిమీర వేసిన తర్వాత చేపల కూరని గరిటెతోని కాకుండా ఒక క్లాత్ తీసుకొని గిన్నెని పట్టుకొని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. గరిటెతోని కలిపితే చేపలు అనేవి విరిగిపోతాయి కాబట్టి నేనైతే ఒక క్లాత్ తీసుకొని ఇలా మొత్తాన్ని చేపల కూరని స్ప్రెడ్ చేయడం అయితే జరిగింది. నేను ఎలా చేస్తున్నానో అలా అయితే చేయండి, చేపల కూర అనేది బాగా వస్తుంది. నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఓకేనా? Bye friends.